రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇసుక కొరత రానియకుండా కోటి మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంచనున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. త్వరలో ఉచిత ఇసుక విధానంపై మార్గదర్శకాలు జారీ అవుతాయన్నారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఇసుక అక్రమాలపైన విచారణ జరిపిస్తామంటున్న గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్రతో ETV ముఖాముఖి ఇప్పుడు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇసుకను ఉచితంగా ఇవ్వాలన్నది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంగా ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఉన్నారు. సరే, ఎప్పటి నుంచి అందుబాటులో తీసుకొస్తారు ఉచిత ఇసుక?
అతి తొందరగా తీసుకురావాలనేది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. ఎందుకంటే గత 5 సంవత్సరాలు ఇసుక లేక, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ లేక అనేక మంది రోడ్డున పడిపోయారు. వాళ్ళ మళ్ళీ దాన్ని పూర్తి స్థాయిలో నడపాలంటే పూర్తిగా అందుబాటులోకి ఇసుక తీసుకురావాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయం. దానిలో భాగంగా సార్తో రివ్యూ చేసుకున్న తర్వాత ఎంత అవైలబిలిటీ ఉంది, ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా ఇబ్బంది లేకుండా చేసి ఇమీడియట్గా దాన్ని అమలు చేయడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకోమని చెప్పడం జరిగింది. అతి త్వరలోనే దానికి ఎక్కడా కూడా ఆటంకాలు ఇబ్బందులు లేకుండా తీసుకున్నటువంటి దాన్ని కంటిన్యూ చేయడానికి రాబోయే 3 నెలల పాటు, ఎందుకంటే ఉన్న అవైలబిలిటీ ఉన్నటువంటి శాండ్ కానీ, ఏదైతే ఇవాళ మనకు రావాల్సినటువంటి షీల్డ్కి సంబంధించిన దాంట్లో ఉన్నదాన్ని కానీ టోటల్ కలుపుకుని రిక్వైర్మెంట్ ఎంత ఉంటుందని చూసుకుంటే దాదాపు సుమారుగా 1 క్రోర్ వరకు ఉంటుంది. ఆ 1 క్రోర్కి ఎలా రీచ్ కావాలనేది ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని మేము ఆల్రెడీ ప్రపోజ్ చేయడం జరిగింది. దీని మీద ఒక నిర్ణయం తీసుకుని విధి విధానాలన్నీ కూడా 2 రోజుల్లో ప్రకటించడం జరుగుతుంది.
ఈ సరఫరా బాధ్యతలన్నీ కూడా ఎట్లా ఉండబోతున్నాయి, ఏం చేయబోతారు, ఎవరికి ఇవ్వబోతున్నారు?
ఈ సరఫరా మొత్తం కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని ఆ కమిటీ దీన్ని మొత్తం కూడా డిసైడ్ చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎక్స్కవేషన్ కానీ, అక్కడ కావాల్సినటువంటి బాట వేసుకోవాలి వాళ్ళు, లోపల బాటలు కానీ ఇవన్నీ కూడా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు యాజ్ it ఈస్గా మనకు ఉన్నటువంటి స్టాక్ పాయింట్స్ దాని ప్రకారం ఆల్రెడీ తెచ్చిన ట్రాన్స్పోర్ట్ ఏదైతే రీచెస్ దగ్గర నుంచి తెచ్చింది కలుపుకుని దాని నిమిత్తం వాళ్ళకు ఫిక్స్ చేస్తారు. దాని ప్రకారం తీసుకోవడం జరుగుతుంది తప్ప టోటల్ మిగతా కూడా ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది.
గత ప్రభుత్వ హయాంలో కోట్లాది టన్నులు ఇసుక రీచ్లు అక్రమంగా చేశారు. తర్వాత చాలామంది ఇబ్బంది పడ్డారు ఇసుక విధానం ఆలస్యంగా అమలు కావడం. సో దాన్ని అధిగమించబోతున్నారా? ఎట్లా మీరు ఉపాధి కల్పించబోతున్నారు ప్రజలందరికీ?
డెఫినెట్గా ఇప్పుడు వాళ్ళు పూర్తి స్థాయిలో దాన్ని ఒక సొంత వనరులుగా చేసుకున్నారు. ఇది సహజ వనరులుగా ఉన్నటువంటి ఈ ఇసుకని వాళ్ళ సొంత వనరులుగా చేసుకుని సొంత ఆదాయ వనరులుగా చేసుకున్నారు. దానివల్ల ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఒక్కొక్క లారీ 40,000 50,000 కూడా కొన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఆ పరిస్థితి రాకుండా ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే వాళ్ళ ఇంటికి చేరే విధంగా దీన్ని డిజైన్ చేసుకోవాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దాని విధంగానే తగిన విధంగా మేము ఆయనకి చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. దాని మీద వారు కూడా ఇమీడియట్గా పక్క రాష్ట్రాలు కూడా మేము పరిశీలన చేసుకుని దాని ప్రకారం ఎక్కడ వాళ్ళకన్నా మనం పూర్తిగా ఉచితంగా ఇచ్చేదానికోసం తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకున్నాం.
అంటే ప్రస్తుతం వర్షాకాల సీజన్ కావడం వల్ల మీరు ఇసుక రీచ్లో తవ్వలేరు. సో స్టాక్ పాయింట్ల వద్ద ఎంత అందుబాటులో ఉంది? వచ్చే 3 నెలల కాలానికి ఏ మేరకు ప్రజలకు అందుబాటులో తెస్తున్నారు?
అదే ఇప్పుడు మనకి రికార్డ్స్ ప్రకారం అఫీషియల్గా ఇంకేం చూడలేదు. అఫీషియల్గా అన్అఫీషియల్గా వాళ్ళు చెప్పడం ఏంటంటే సుమారుగా ఒక 30 lakhs around అటు ఇటు ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ 30 lakhs అక్కడ అవైలబిలిటీ ఉంటుంది. ఏదైతే ఇవాళ మనకి రివర్ ఉన్నటువంటి రివర్ బ్యాంక్లో ఉన్నటువంటి షిల్ట్ కూడా కలుపుకుంటే రాబోయే 3 నెలలకి సరిపోతుంది. అక్కడి నుంచి మనకి రైనీ సీజన్ అయిపోతుంది కాబట్టి ఆగస్ట్ నుంచి మనం రీచెస్ నుంచి మనం కలెక్ట్ చేసుకోవచ్చు. డైరెక్ట్ రీచెస్ నుంచే ఏదైతే మనం పాయింట్స్ దగ్గర పెట్టుకుంటున్నాం స్టాక్ పాయింట్స్ దగ్గరికి, ఈలోపు ఎక్కడన్నా ఎన్విరాన్మెంట్ ఈసీ క్లియరెన్స్లు కానీ ఇవ్వాల్సి ఏమి ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకుని ఇంకా ఎక్కువ రీచెస్ మనం అందుబాటులో తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. తద్వారా ఎక్కడ కూడా శాండ్కి ఇబ్బంది లేకుండా చేయాలనేది లక్ష్యం
గత ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడ్డారు కదా, దాని మీద విచారణ ఏమైనా చేయిస్తున్నారా?
ఉంది. దాని మీద ఇంకా డెప్త్కి వెళ్ళాల్సింది ఉంది. డెప్త్గా చూస్తున్నారు. ప్రతిదీ కూడా చాలా అస్తవ్యస్తం చేశారు. టోటల్ వ్యవస్థనే వాళ్ళ స్వార్థం కోసం నిర్వీర్యం చేస్తారు. ఎంప్లాయీస్ అయితే ఎందుకున్నామన్నట్టు భయం భయంగా వాళ్ళ చూపుల్లో కనబడుతుంది. ఇవాళ అవన్నీ కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ప్రక్షాళన కార్యక్రమాన్ని ఆల్రెడీ స్టార్ట్ చేసాం. పూర్తిగా డెప్త్కి వెళ్ళిన తర్వాత వచ్చినటువంటి వివరాల ప్రకారం ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళింది, వాటి మీద విచారణ చేయించడమా ఏంటనేది టోటల్ కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం జరుగుతుంది.
ఇది మొత్తానికి పూర్తిగా వ్యవస్థనంతా ప్రక్షాళన చేస్తాం, ఉచితంగా ఇసుకను రాష్ట్ర ప్రజలకు అందుబాటులో తెస్తామన్నది మంత్రి చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ సోమేష్తో కలిసి ధనుంజయ్, ETV news, Amaravati.